మోక్షదా ఏకాదశి మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షదా ఏకాదశి అంటారు. దీన్నే గీతా జయంతి అని కూడా అంటారు. మహాభారత యుద్ధంలో ఈ రోజున యుద్ధభూమిలో కృష్ణుడు అర్జునునికి భగవద్గీతను అందించిన రోజు. ఈరోజు హిందువులకు చాలా పవిత్రమైన రోజు. పొద్దునుంచి మర్నాడు ఉదయం దాకా కూడా ఉపవాసం ఉంటారు. మోక్షదా ఏకాదశి అనేది పాపాల నుండి విముక్తి కోసం విష్ణువును ఆరాధించడానికి మరియు మరణం తర్వాత మోక్షం అంటే విముక్తి సాధించడానికి ఎంతో పవిత్రమైన రోజుగా భావిస్తారు. శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత యొక్క పవిత్ర ఉపన్యాసం ఇచ్చిన రోజు ఆయన ఈ గీతా జయంతి రోజున జరుపుకుంటారు. కురుక్షేత్రంలో పాండవులు మరియు వారి బంధువులైన కౌరవుల మధ్య జరిగిన అంతిమ మహాభారత యుద్ధం ప్రారంభంలో చెప్పబడిన 700 శ్లోకాల భగవద్గీత వివిధ రకాల హిందూ తాత్విక ఆలోచనలతో ఉంటుంది. మోక్షదా ఏకాదశి గురించిన పురాణ కథను కృష్ణుడు పాండవరాజు యుధిష్ఠిరునికి బ్రహ్మాండ పురాణం మరియు పద్మపురాణంలోనూ వివరించాడు. ఒకసారి వైఖానస అనే సాధువు చంపక నగరంలో పరిపాలించేవాడు. ఆ రాత్రి రాజుకు ఒక కల వచ్చింది. అక్కడ తన పితరులను నరకంలో హింసించబడుతున్నట్లుగా చూశాడు. వారు రాజును విడిపించమని వేడుకున్నారు. రాజు చాలా బాధపడ్డాడు మరియు ఈ పీడకలని మరుసటి రోజు తన సభలోని బ్రాహ్మణులకు వివరించాడు. తన పూర్వీకులను నరకుడి హింసల నుండి ఎలా విడిపించాలో మరియు వారికి మోక్షం ఎలా సంపాదించాలో వారిని సలహా కోరాడు. సర్వజ్ఞుడైన సాధువు పర్వతముని, పర్వత ఋషి వద్దకు వెళ్ళమని రాజుకు సలహా ఇచ్చింది. ఋషి ధ్యానం చేసి రాజు తండ్రి నరకయాతన పడడానికి కారణాన్ని తెలుసుకున్నాడు. తన భార్య అండోత్సర్గము చేస్తున్నప్పుడు తన లైంగిక విధిని నెరవేర్చకుండా బదులుగా ఒక గ్రామాన్ని సందర్శించాలని ఎంచుకున్న పాపాన్ని తన తండ్రి చేశాడని అతను చెప్పాడు. పరిస్థితిని చక్కదిద్దడానికి పరిష్కారముగా మోక్షదా ఏకాదశి రోజున ప్రతిజ్ఞ ఆచరించమని ఆ మహర్షి రాజుకు సూచించాడు. మోక్షదా ఏకాదశి నాడు రాజు తన భార్య, పిల్లలు మరియు బంధువులతో భక్తితో పూర్తి ఉపవాసంతో ఈ వ్రతాన్ని ఆచరించాడు. రాజు యొక్క మతపరమైన అంటే వ్రతం నుండి పొందిందన్నమాట. అదేంటంటే రాజు స్వర్గదేవతలను సంతోషపెట్టింది.
రాజు చేసిన ఉపవాసం వల్ల స్వర్గంలో ఉన్న దేవతలందరూ సంతోషించారు. వారు రాజు తండ్రిని తమ స్వర్గానికి తీసుకుని వెళ్ళారు. మోక్షదా ఏకాదశిని అన్ని కోరికలను ఇచ్చే రత్నం అయిన చింతామణితో పోల్చారు. వ్రతం ద్వారా ప్రత్యేక అర్హత లభిస్తుందని చెప్తారు. దీని ద్వారా ఎవరైనా నరకము నుండి స్వర్గానికి వెళ్ళవచ్చు లేదా స్వయంగా మోక్షాన్ని పొందవచ్చు. మోక్షదా ఏకాదశి నాడు సూర్యోదయం నుండి మరుసటి రోజు తెల్లవారుజాము వరకు పూర్తి ఉపవాసం పాటిస్తారు. ఆ సమయంలో ఉపవాసం ఉండలేని వారు పాక్షిక ఉపవాసం పాటిస్తారు. ముఖ్యంగా పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు మరియు గింజలు మాత్రమే శాకాహారం తీసుకుంటారు. ఈ రోజున బియ్యము, బీన్స్, పప్పులు, వెల్లుల్లి మరియు ఉల్లిపాయలు తినడం నిషేధించబడింది. చాలా ఏకాదశుల మాదిరిగానే ఈ ఏకాదశి నాడు కూడా విష్ణువుకు అష్టోత్తర శతనామావళి సహస్రనామాలతోనూ భక్తి స్తోత్రాలతోనూ ప్రార్థనలు చేస్తారు. ఈ రోజున కృష్ణుడి అవతారాన్ని కూడా పూజిస్తారు. ఉపవాసం సరిగ్గా పాటించే భక్తులు మరణానంతరం మోక్షాన్ని పొందుతారని నమ్ముతారు. ఈ రోజున భగవద్గీతను కూడా పారాయణ చేస్తారు. మొత్తం 18 అధ్యాయాలు పారాయణ చేస్తారు పూర్తిగా. అలా చేయలేని వాళ్ళు కనీసం ఏదో ఒక అధ్యాయాన్ని అయినా సరే చదువుతారు. అలా కూడా చదవలేము అనుకుంటే కనీసం ఒక శ్లోకం అయినా సరే చదవాలి. భగవద్గీతలో శ్లోకం చదివినట్లయితే వాళ్ళకి ఆ పుణ్యం లభిస్తుంది. ఒక్క శ్లోకం చదివినా చాలు. సో అందరూ యథాశక్తి మోక్షదా ఏకాదశిని పాటించండి. ఆ శ్రీకృష్ణుని, ఆ శ్రీ మహావిష్ణువు కృపకు పాత్రులు కండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.